ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబరు ఒకటిన హైదరాబాదు రాష్ట్రంలోని తెలుగు మాట్లాడే ప్రాంతాలను విడదీసి ఆంధ్ర రాష్ట్రంతో కలిపి ఆంధ్రప్రదేశ్ను ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనిచేసిన వివిధ ముఖ్యమంత్రుల పదవీకాలం, వివరాలు. నీలం సంజీవరెడ్డి పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబరు సున్నా ఒకటి నుండి పంతొమ్మిది వందల అరవై జనవరి పదకొండు వరకు మూడు సంవత్సరాలు డెబ్బై ఒకటి రోజులు. పార్టీ కాంగ్రెస్. దామోదరం సంజీవయ్య పంతొమ్మిది వందల అరవై జనవరి పదకొండు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి పన్నెండు వరకు రెండు సంవత్సరాలు అరవై రోజులు. పార్టీ కాంగ్రెస్. నీలం సంజీవరెడ్డి పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి ఇరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు ఒకటి సంవత్సరం మూడు వందల ముప్పై ఏడు రోజులు. పార్టీ కాంగ్రెస్. కాసు బ్రహ్మానందరెడ్డి పంతొమ్మిది వందల అరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబరు ముప్పై వరకు ఏడు సంవత్సరాలు రెండు వందల నలభై నాలుగు రోజులు. పార్టీ కాంగ్రెస్. పివి నరసింహారావు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబరు ముప్పై నుండి పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి పది వరకు ఒకటి సంవత్సరం డెబ్బై రెండు రోజులు. పార్టీ కాంగ్రెస్. రాష్ట్రపతి పాలన పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి పది నుండి పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబరు పది వరకు మూడు వందల ముప్పై నాలుగు రోజులు. జలగం వెంగళరావు పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబరు పది నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చి ఆరు వరకు నాలుగు సంవత్సరాలు ఎనభై ఆరు రోజులు. పార్టీ కాంగ్రెస్. మర్రి చెన్నారెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చి ఆరు నుండి పంతొమ్మిది వందల ఎనభై అక్టోబరు పదకొండు వరకు రెండు సంవత్సరాలు రెండు వందల పంతొమ్మిది రోజులు. పార్టీ కాంగ్రెస్. టంగుటూరి అంజయ్య పంతొమ్మిది వందల ఎనభై అక్టోబరు పదకొండు నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు ఒకటి సంవత్సరం నూట ముప్పై ఆరు రోజులు. పార్టీ కాంగ్రెస్. భవనం వెంకట్రామరెడ్డి పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు సెప్టెంబరు ఇరవై వరకు రెండు వందల ఎనిమిది రోజులు. పార్టీ కాంగ్రెస్. కోట్ల విజయభాస్కరరెడ్డి పంతొమ్మిది వందల ఎనభై రెండు సెప్టెంబరు ఇరవై నుండి పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిది వరకు నూట పదకొండు రోజులు. పార్టీ కాంగ్రెస్.
నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిది నుండి ఒకటి తొమ్మిది ఎనిమిది నాలుగు ఆగస్టు పదహారు వరకు ఒకటి సంవత్సరం రెండు వందల ఇరవై రోజులు. పార్టీ తెలుగుదేశం. నాదెండ్ల భాస్కరరావు ఒకటి తొమ్మిది ఎనిమిది నాలుగు ఆగస్టు పదహారు నుండి ఒకటి తొమ్మిది ఎనిమిది నాలుగు సెప్టెంబరు పదహారు వరకు ముప్పై ఒకటి రోజులు. పార్టీ కాంగ్రెస్. నందమూరి తారక రామారావు ఒకటి తొమ్మిది ఎనిమిది నాలుగు సెప్టెంబరు పదహారు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి తొమ్మిది వరకు నూట డెబ్బై నాలుగు రోజులు. పార్టీ తెలుగుదేశం. నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబరు సున్నా రెండు వరకు నాలుగు సంవత్సరాలు రెండు వందల అరవై తొమ్మిది రోజులు. పార్టీ తెలుగుదేశం. మర్రి చెన్నారెడ్డి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబరు సున్నా మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై డిసెంబరు పదిహేడు వరకు ఒకటి సంవత్సరం పద్నాలుగు రోజులు. పార్టీ కాంగ్రెస్. నేదురుమిల్లి జనార్దనరెడ్డి పంతొమ్మిది వందల తొంభై డిసెంబరు పదిహేడు నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబరు సున్నా తొమ్మిది వరకు ఒకటి సంవత్సరం రెండు వందల తొంభై ఏడు రోజులు. పార్టీ కాంగ్రెస్. కోట్ల విజయభాస్కరరెడ్డి పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబరు సున్నా తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబరు పన్నెండు వరకు రెండు సంవత్సరాలు అరవై నాలుగు రోజులు. పార్టీ కాంగ్రెస్. నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబరు పన్నెండు నుండి పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబరు సున్నా ఒకటి వరకు రెండు వందల అరవై మూడు రోజులు. పార్టీ తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబరు సున్నా ఒకటి నుండి రెండు వేల నాలుగు మే పద్నాలుగు వరకు ఎనిమిది సంవత్సరాలు రెండు వందల యాభై ఆరు రోజులు. పార్టీ తెలుగుదేశం. వైఎస్ రాజశేఖరరెడ్డి రెండు వేల నాలుగు మే పద్నాలుగు నుండి రెండు వేల తొమ్మిది సెప్టెంబరు సున్నా రెండు వరకు ఐదు సంవత్సరాలు నూట పదకొండు రోజులు. పార్టీ కాంగ్రెస్. కొణిజేటి రోశయ్య రెండు వేల తొమ్మిది సెప్టెంబరు సున్నా మూడు నుండి రెండు వేల పది నవంబరు ఇరవై నాలుగు వరకు ఒకటి సంవత్సరం ఎనభై మూడు రోజులు. పార్టీ కాంగ్రెస్. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి రెండు వేల పది నవంబరు ఇరవై ఐదు నుండి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మూడు సంవత్సరాలు తొంభై ఆరు రోజులు. పార్టీ కాంగ్రెస్. రాష్ట్రపతి పాలన రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు జూన్ ఏడు వరకు తొంభై తొమ్మిది రోజులు. గమనిక: తెలంగాణ వేరే రాష్ట్రంగా ఏర్పడిన తరువాత కె. చంద్రశేఖర్రావు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుండి రెండు వేల ఇరవై మూడు నవంబరు వరకు కొనసాగాడు. ప్రస్తుతం ఎ. రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు డిసెంబరు నుండి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు. రాష్ట్ర విభజన తరువాత రెండు వేల పద్నాలుగు నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనిచేసిన ముఖ్యమంత్రుల వివరాలు.
నారా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిది నుండి రెండు వేల పంతొమ్మిది మే ముప్పై వరకు, నాలుగు సంవత్సరాలు మూడు వందల యాభై ఆరు రోజులు. Party Telugu Desam. Y S Jagan Mohan Reddy రెండు వేల పంతొమ్మిది మే ముప్పై నుండి ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు, దాదాపు నాలుగు సం మూడు వందల ముప్పై రోజులు. పార్టీ వైఎస్ఆర్ సిపి. రాష్ట్ర శాసనసభలోని మొత్తం నూట డెబ్బై ఐదు మంది సభ్యులను ఎన్నుకోవడానికి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగున జరగాల్సి ఉంది మరియు ఫలితాలు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించబడతాయి. రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అనేది వేసి చూడాలి. మరిన్ని తాజా వార్తల కోసం VENUS MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.